ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జలగిరెడ్డిగా మారిపోయాడు ఆయన జగన్ రెడ్డి గారు జలగిరెడ్డి జలగ ఏం చేస్తుంది ప్రజల రక్తం త్రాగి తన దాహం తెచ్చుకుంటుంది వైకాపా ప్రభుత్వం ఏం చేస్తుంది ధరల వాత ఛార్జీల మోత పన్నుల వాత ద్వారా ప్రజలను ప్రజల రక్తం పిలుస్తూ ఉంది ఆర్థిక మూలాలు పిలుస్తూ ఉంది ఈ ఐదు సంవత్సరాల్లో ధరలు ఛార్జీలు పన్నులు పెంచడం ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయలు అదనపు ఆర్థిక భారం వైకాపా ప్రభుత్వం ప్రజల మీద మోపింది మద్యం ధరలు ఇసుక ధరలు సిమెంటు ధరలు పెట్రోలు డీజల్ నిత్యావసర సరుకులు ఈ విధంగా అన్ని వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి ఆస్తి పన్ను పెంపు చెత్త పన్ను విధింపు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు మూడుసార్లు కరెంటు ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచారు మేము అధికారం లేకొస్తే కరెంటు ఛార్జీలు పెంచనే పెంచను ఇంకా తగ్గిస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో చెప్పాడు అధికారం లేకొచ్చాక ఏరు దాటినంత వరకు వడమల్లన్నా ఏరు దాటినాక బోడి మల్లన్నా అని నిజం ప్రదర్శించి ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు యాభై వేల కోట్ల రూపాయలు ఒక్క కరెంటు మీదనే అదనపు ఆర్థిక భారం మోపాడు ఒక మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో కరెంటు తీగ పట్టుకోవాల్సిన అవసరాల కరెంటు బిల్లు ముట్టుకుంటేనే షాక్ కొట్టే విధంగా కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది అంటే ఓవరాల్గా చూస్తే జగన్ పాలన ఇచ్చింది ప్రజలకు ఘోరంతా ప్రజల నుండి లాక్కున్నది కొండంత మట్టి ముంత ఇచ్చి ప్రజలకు వెండి చెంబు లాక్కున్నట్టుంది ప్రజల నుండి చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ దొంగిలించినట్టుంది జగన్ పాలన ఇక ఇళ్ళ విషయాన్ని చూస్తే అది జగనన్న ఇల్లు అంట కానీ అవి పిచ్చుకగులు సెంటు సెంటునర్రా పిచ్చుకగులు సమానం అవి కూడా చాలా చోట్ల ఎగిచ్చి తే ఇటుకలు రాలిపోయే విధంగా ఉన్నాయి పులివెందుల పట్టణంలో ఏడు వేల డెబ్బై తొమ్మిది ఇల్లు మంజూరు చేస్తే ఈ ఐదు సంవత్సరాలు పూర్తయిందని మూడు వందల పది ఆ మూడు వందల పదిలో కూడా ఒక్క ఇంట్లో కూడా ఎవరు చేరలేదు ఇది ఎక్కడనో కాదు పులివెందుల అసెంబ్లీ నియోజకంలో పులివెందుల పట్టణంలో ఏడు వేల డెబ్బై తొమ్మిది ఇల్లు శాంక్షన్ చేసి కంప్లీట్ అయింది మూడు వందల పది చేరింది మాత్రం ఒక్కరు చేరలేదు తంతే ఎగిచ్చి తంతే రూములు పడిపోయట్టుగా ఉన్నాయి ఇది జగనన్న పాలన సమాజంలో ప్రతి ఒక్కరిని నమ్మించి మోసగించాడు మోసగించడం ఆయన నైజం రైతులను మోసగించాడు మహిళలను మోసగించాడు ఉద్యోగులను మోసగించాడు నిరుద్యోగ యువతను మోసగించాడు అగ్రిగోల్డ్ బాధితులను మోసగించాడు కాబట్టి మోసగించడం అనేది జగన్కు వెన్నతో పెట్టిన విద్య ఈసారి మళ్ళీ ఎన్నికల్లో ప్రజలను రకరకాల వాగ్దానాల ద్వారా మోసగించాలని చూస్తున్నాడు ఈయన పేదవాడట ప్రతిపక్షాలు వచ్చేసి వాళ్ళు వచ్చేసి సావుకర్లట ఇంతకంటే అబద్ధాల కోరు మరుగురు ఉంటారా మొత్తం దేశంలోని ముఖ్యమంత్రులకెల్లా రెండు వేల పంతొమ్మిది అబడి ప్రకారమే అత్యంత ధనవతుడైన మొత్తం మిగతా ముఖ్యమంత్రుల ఆస్తులన్నీ కలిపినా కానీ ఈ నాస్తికి వీలు కాదు ఈయన పేదవాడట కాబట్టి మళ్ళా ఈ మళ్ళీ ఎన్నికల్లో మోసగించాలని ప్రయత్నం చేస్తున్నాడు ఈ యొక్క నమించి మోసగించడం ఆయన నైజం కాబట్టి మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు అని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజా సంక్షేమం కోరే పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం ఆ సౌభాగ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తోంది